మా ఇంటిని నేను ప్యాలెస్ అని పిలుస్తాను. మా అమ్మ చక్కగా ఎంత బాగా సాంబ్రాణి వేసి ఇంటి సింహద్వారం ఎంత బాగా డెకరేట్ చేసిందో కదా! ఇది పూజ గది అనమాట. సపరేట్ ఉంటుంది. చాలా బాగా చేస్తుంది మా అమ్మ. గడప మనకి బాగా పసుపు, కుంకుమ, ముగ్గు వేసి పువ్వులు రెండు పెట్టేసి లోపల పూజ చేసింది. నేను వెళ్ళేది నార్మల్గా చూపిస్తున్నాను. ఈ శ్రావణ శుక్రవారాలు కదా, ఇంకా చాలా బాగా చేస్తుంది అనమాట. అండ్ మా ఇంట్లో నేను ఏమేమి తిన్నాను ఏంటి అని ఓన్లీ వెజ్ రైస్ ఐటమ్స్ మాత్రమే చూపిస్తున్నాను. పులిహోర, అది వచ్చేసరికి పల్లి చట్నీ అండి. అండ్ వేడివేడి అన్నము, మజ్జిగలో నానవేసిన మిరపకాయలు, ఉల్లిపాయలు, ఎట్ the same time వెల్లుల్లి పచ్చడి, నెయ్యి వేసుకుని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది. రాయలసీమ స్పెషల్, రాయలసీమ వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. వేడి వేడి అన్నము నెయ్యి వేసింది చక్కగా అసలు సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి కాంబినేషను. ఎంతమంది రాయలసీమ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కనెక్ట్ అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ నేను ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ అనమాట. అవన్నీ ఒక వీడియోగా చేసి నా కోసం జాగ్రత్త పరుచుకొని ఎట్ the same time ఎంతమంది రాయలసీమ వాళ్ళు ఉన్నారో కనెక్ట్ చేసుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. అన్నం, బెండకాయ ఫ్రై, రసం అండ్ పాయసం, కాకరకాయ ఫ్రై అనమాట. అసలు కాకరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము. అప్పుడు ఆవకాయ పెట్టిన కొత్తలో అనమాట. ఇది వచ్చేసరికి చింతపప్పు, చాలా మంచిది హెల్త్కి, దొరికితే మాత్రం అస్సలు వదలకండి. అండ్ ఆవకాయ కొత్తగా చేసిన సమ్మర్లో అనమాట, అదే నేను చూపిస్తున్నాను. ఎంత బాగా చేస్తుందో అమ్మ, అమ్మ వంటలు అనమాట ఇవన్నీ. కాకరకాయ ఫ్రై, సాంబార్, అప్పడము సూపర్ అసలు, గోంగూర పచ్చడి అండ్ గుత్తి వంకాయ అండ్ పెరుగు అనమాట. అమ్మ పెరుగు చేమిరేసి తోడబెడతారనమాట, చాలా బాగుంటుంది. అండ్ పప్పు, బెండకాయ ఫ్రై, గోంగూర పచ్చడి అండ్ సాంబారు, అన్నము విత్ గోంగూర పచ్చడి, కాకరకాయ ఫ్రై. సాంబార్ కాకరకాయ ఫ్రై అంటే సూపర్ కాంబినేషను. ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇది ఓన్లీ ఫుడ్ వీడియో అనమాట. ఇంట్లో అమ్మ చేసిన వెజ్ వెరైటీస్ మాత్రమే కొన్ని క్యాప్చర్ చేసినవి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి గోరుచిక్కులు కర్రీ, మా అక్క కొంచెం వెరైటీగా చేసింది చాలా.